వాస్తవంగా ఆదివా కళ్ళు అనేది ఆదివాసీల సాంప్రదాయంలో ఒక భాగం.
మేము వచ్చేటి శుక్రవారం సంత జరుగుద్ది, శనివారం శని తెల్లారుజామున సంత సాగుద్ది కదా.
ఎందుకు శుక్రవారం ఎందుకు వస్తారు? తెల్లవారుజామున స్టార్ట్ అవుతుంది. ఓకే. ఎంతమంది పిల్లలు?
ఇల్లు చిన్న కొడుకున్నాయి.
చిన్న కొడుకు. ఏ ఊరున్నావు? కోమటిపల్లి.
కోమట్పల్లి
ఎంత దూరం ఇక్కడ నుంచి?
పాంచ్ కిలోమీటర్.
ప్రతి వారం ఎంత అమ్ముతావు?
ఎంత నాకు తెలియదు.
మీ పేరేమిటన్నావు?
కోసాయ మరి
కోసయ్య. ఒడ్లు పండిస్తావా?
కొద్ది కొద్దిగా ఉండే వాళ్ళకి సామాన్లు తీసుకుపోతే ఇప్పుడు కొండపల్లి వస్తాయి.
తెలంగాణకు వచ్చి సామాన్లు తీసుకొని ఇక్కడ అమ్ముకు చేసుకుంటావు, పంచర్లు రిపేర్. ఇదే కొండపల్లి అనే సంత, మావోయిస్టు ప్రభ అడ్డాలోనే జరిగే సంత ఇది. మొత్తం కూడా నిరుపేదలే సంతకి వస్తుంటారు. ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా కొండపల్లి అనే గ్రామంలో ఉన్నాం. కొండపల్లి గ్రామం అనేది మావోయిస్టు పార్టీకి అయితే కీలకమైన ప్రాంతం. గత కొంతకాలం క్రితం కూడా మావోయిస్టు పార్టీ ఇక్కడే తమ కార్యకలాపాలు కొనసాగించింది. ఇదే ఊర్లోని ఇదే కొండపల్లిలోనైతే వాళ్ళు ఇక్కడే ఉండి సభలు సమావేశాలు నిర్వహించేవారు. కానీ ఇప్పుడు క్యాంపు పెట్టిన తర్వాత ఆపరేషన్ కగార్ నిర్వహిస్తున్న నేపథ్యంలోనే మావోయిస్టు పార్టీ ఇక్కడ నుంచి అయితే తమ కార్యకలాపాలను అయితే తగ్గించిందని మనమైతే చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం కొండపల్లి అనే గ్రామంలో ఉన్నాం. కొండపల్లి గ్రామంలోని ప్రతి శనివారం అయితే వారపు సంత జరుగుతుంది. నక్సల్స్ ప్రభావిత అడ్డాలో జరిగే సంతను మనం చెప్పుకోవాలి. వాళ్ళ కదలికలు ఉన్న అధికంగా ఉన్న ప్రాంతంలో జరిగే సంత ఇది. ఎప్పుడు కూడా నిత్యం కూడా మావోయిస్టులు ఈ సంతకి వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కునేవారు. ప్రస్తుతం అయితే మనం అయితే ఈ కొండపల్లి అనే గ్రామంలో ఉన్నాం. కొండపల్లిలోనైతే సంత అయితే జరుగుతుంది. ఈ సంతను కూడా మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ నుంచి మనం కొంత దూరం వెళ్తే పువర్తి అనే గ్రామం వస్తుంది. మావోయిస్ట్ పార్టీ హిడ్మాకి సంబంధించిన ఊరు పువర్తి గ్రామం వస్తుంది. పువర్తి గ్రామం కూడా దగ్గరే. ఆ తర్వాత బట్టిగూడెం, చిన్న బట్టిగూడెం, పెద్ద బట్టిగూడెం అని అనేక గ్రామాలు అయితే ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇక్కడ నుంచి వాళ్ళు ఈ ఈ సంతకు వచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులను అయితే కొనుగోలు చేసుకుంటారు. మనం గతంలో కూడా ఈ కొండపల్లి గ్రామంలోనే మనం అక్కడ మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన స్తూపాలను అయితే కొన్ని అయితే వాళ్ళు తొలగించారు. మనం ఆ ప్రాంతంలోని కూడా వచ్చి ఆ కవ ఆ ఐటెం కూడా కవర్ చేయడం అయితే జరిగింది. ఒకసారి మనం చూద్దాం. ఒకసారి సంత లోపలికి కూడా వెళ్ళి ఇక్కడ ఏమేమి సామాన్లు ఉన్నాయో కూడా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆదివాసులకి ఎక్కువ తినుబండారాలు ఇష్టం కావడంతో ఇలాంటి దుకాణాలు కూడా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఈ సెల్ ఫోన్లో పౌచులకు సంబంధించినటువంటి మెటీరియల్స్ ఇవన్నీ. కొంచెం మనం ముందుకు వస్తే ఇంకా ఈ దుకాణాలు మొత్తం మనకు కనిపిస్తాయి. సంత అయితే ఉదయం ఆరు నుంచి ఏడు గంటలకే స్టార్ట్ అయిపోతుంది. అందుకని ఇప్పుడు మనం వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి చాలా వరకు వాళ్ళు దుకాణాలన్నీ మూసివేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే సంత అయితే జోరుగా సాగిందని చెప్పుకోవాలి. ఈ సంతలో బట్టలు అయితే అమ్ముతున్నారు. కొత్త కొత్త డిజైన్స్ అయితే అక్కడ తీసుకొచ్చి అమ్మడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చెప్పుకుంటే ఈ సంతలో ఎక్కువగా మనకు టార్చ్ లైట్స్ ఎక్కువ కనిపిస్తాయి. ఎందుకంటే అడవి కాబట్టి వాళ్ళకి లైట్లు ఎక్కువగా అయితే ఆదివాసీలు కొనుగోలు చేస్తుంటారు. ఇక్కడ చూడొచ్చు మనం కత్తులు కూడా అమ్ముతున్నారు. ఎందుకంటే వ్యవసాయానికి ఎక్కువ అవి వాటిని ఉపయోగిస్తారు కాబట్టి కత్తులను తీసుకొచ్చి కూడా అమ్ముతున్నారు. ఇక్కడ కూడా టమాటాలు, ఎగ్స్ ఇవన్నీ కిరాణాకు సంబంధించినటువంటి వస్తువులను అమ్ముతున్నారు ఇక్కడ కూడా. మొత్తం ఇది అడవి మధ్యలోనైతే ఈ సంత అయితే నడుస్తుంటుంది. మొత్తం చూడొచ్చు, మొత్తం కూడా చెట్లతో నిండిపోయినది ఈ ప్రాంతం మొత్తం కూడా. వీళ్ళు ఇప్పుడు ఈ ప్రాంతంలోనైతే ఈ సంతనైతే నిర్వహిస్తున్నారు. గతంలోనైతే ఇంకా చాలామైన దట్టమైన అడవి ఉండేది ఈ ప్రాంతంలోనే. ఇప్పుడు కొంత శుభ్రమైన ఒక క్రమంలోనైతే ఇక్కడ వ్యాపారాలు అయితే సాగుతున్నాయి. సంతలో మనకైతే ఎటు చూసినా కూడా ఆదివాసీలే కనిపిస్తుంటారు. ఆ అడవులల్లా వాళ్ళు అక్కడే అన్నాలు వండుకొని తింటూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కుంటారు. ఎటు చూసినా మనకు ఆదివాసీలు ఎక్కువ కనిపిస్తుంటారు.
సంత వదలవు, ఏదో వదలవు.
ఈ ప్రాంతానికి అయితే వచ్చారు. ఇక మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళంతా వ్యాపారస్తులు. ఇక్కడ ప్రతి సంత కూడా మీరు కవర్ చేస్తున్నారని చెప్తున్నారు. పాపం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ సంతలకు వస్తుంటారు. పాపం ఇక్కడ ఎంత వ్యాపారం చేసినా కేవలం వాళ్ళ కూలి మందమే వాళ్ళకి దొరుకుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకు ఇక్కడ మనం చూసుకుంటే సరుపులు, కారం పొడి, పసుపు ఇవన్నీ అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటు పొగాకు కూడా ఎక్కువగా అమ్ముతున్నారు. దూరంగా మనం ఒకసారి చూడొచ్చు, ఆదివాసీలు సంతకు వచ్చి వాళ్ళకి సామాన్లు కొనుక్కొని ఇప్పుడే వాళ్ళు తిరుగు ప్రయాణం అయితే అయిపోతున్నారు. కొంతమంది కాలినడకన వెళ్తారు, మరి కొంతమంది అయితే ట్రాక్టర్లోనైతే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా మనం చూసుకుంటే మొత్తం కూడా చూడొచ్చు, వెల్లిపాయలు, ఉల్లి, మిర్చి, పెసరపప్పు, కందిపప్పు అన్నీ కూడా పొట్లల్లో అమ్ముతున్నారు. ఎక్కువగా వాళ్ళు పొట్లల్లోనే అమ్ముతుంటారు. ఎందుకంటే ప్యాకెట్స్ని ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఇలాగైతే వాళ్ళు కొనుగోలు చేస్తారని ఎక్కువగా వాళ్ళు అలాగే వాటిని తీసుకొచ్చి అయితే అమ్ముతూ ఉంటారు.
కితనా పైసా అమ్మా?
పైసా కితనా పైసా? బీస్ రూపాయి. ఇది బీస్ రూపాయి అని చెప్తున్నారు. ఇది కితనా? బీస్ రూపాయ. ఓకే, ఇవి అంటే ప్రతి పోగులు లెక్క వీళ్ళు వేసి అమ్ముతుంటారు. బీస్ రూపాయి అనేది వాళ్ళు అయితే చెప్తున్నారు. ఒకసారి మనం ఇంకా ముందుకు కూడా వద్దాం. ఈ ప్రాంతంలో మీకు కొన్ని చూపిస్తాను. అటువంటి ఒక వ్యాపారి ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఏం పేరన్నా?
రాజు, చెల్ల నుంచి.
రాజు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చెర్ల నుంచా? ఇప్పుడు ఏ రోజు జరుగుతుంది సంత?
ఏ, మేము వచ్చేటి శుక్రవారం సంత జరుగుద్ది, శనివారం శని ఏ, తెల్లారుజామున సంత సాగుద్ది కదా.
ఎందుకు శుక్రవారం ఎందుకు వస్తారు? తెల్లవారుజామున స్టార్ట్ అవుతుంది. ఓకే, ఎంతమంది వస్తారు సంతకి?
మేము వచ్చే ఒక ఇరవై మంది.
మీరు ఇరవై మంది వస్తారు.
అవును,
ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఏ ఏ గ్రామాలు ఉంటాయి ఇటు?
ఉంటుంది. ఇటు బట్టి కూడా ఇటు బట్టి కూడా ఉంది. ఇటు నమ్- ఆ, ఏదో తుమ్మలపాడు, ఆ, తుమ్మిడి కూడా ఉంటుంది. అటు కవర్గట్ట ఉంటుంది. ఇటు పోతే చుట్టుబాయి ఉంటుంది. ఇంకా అటు పోతే బస కూడా వెళ్తుంది.
ఓకే, ఎంతమంది వస్తుంటారు మొత్తం మీద ప్రతి శనివారం జరిగే వారపు సంతకి ఈ చుట్టుపక్కల ఆదివాసులు ఎంతమంది వస్తారు?
ఎంతమంది? ఒక వెయ్యి మంది అనుకో వస్తారు.
వెయ్యి మంది వస్తారు. అంటే తెల్లవారుజామున స్టార్ట్ అవుతుంది సంత?
ఆ, కాదు, తెల్లారుజామున అంటే ఎనిమిది నుంచి స్టార్ట్ అయింది. మేము సామాన్ పెట్టాలి కదా, అందుకని తెల్ల పొద్దున్న నుంచి పెడుతున్నాను.
ఎప్పుడు క్లోజ్ అవుతుంది?
ఆ, ఇప్పుడు క్లోజ్ అయినట్టే
అయిపోయింది, పన్నెండు గంటలు క్లోజ్.
క్లోజ్.
మరి ఇదివరకు ఇప్పుడు రోడ్డు కొంత బాగుండి, ఇదివరకు ఎట్లా వచ్చేవాళ్ళు? మరి వర్షాలు మన ఈ క్యాంపులు లేవు, రోడ్లు లేవు, ఏ అప్పుడు ఎలా వచ్చేవాళ్ళు?
ట్రాక్టర్ మీద.
ట్రాక్టర్ మీద వచ్చేవాళ్ళు.
ఉమ్.
అప్పుడు ఇలాగే నడిచేదా సంత?
అదే ఆ, ఇట్లా ఇట్లా
ఇంకింకేమేమి వస్తువులు దొరుకుతాయి ఇక్కడ? మీరంటే ఎలక్ట్రికల్ అమ్ముతున్నారు, లైట్స్ కానీ అమ్ముతున్నారు, మిగతా ఏమేమి దొరుకుతాయి ఇక్కడ మనకు?
అయ్యో, బట్టల షాప్ ఉంటుంది, సైకిల్ షాప్ ఉంటుంది, ఆ, కూరగాయ సామాన్ ఉంటుంది.
రేట్లు తక్కువకి ఇస్తారా అందరికీ?
కాదు, చెల్ల రేటు, చెల్ల రేటే ఇక్కడే, అక్కడ రేటే.
అక్కడ రేటే. మరి మీకు మిగులుతుందా?
మిగిలిన లేకపోయినా ఇదే మన వ్యాపారం కదా, చెయ్యాలా, తప్పదు.
ఎంత వస్తుంది మీకు ఒక వారం సంతకు వస్తే?
కాదు, ఇది ఇప్పుడైతే లేదు. ఇప్పుడు వాళ్ళ కొత్త కోయటం కదా.
అంటే అరువులు ఇస్తారా?
ఆ, అరువు కాదు, కాకపోతే కొత్త కోయటం ఇది జనం అంతా రాడు.
ఓకే, వ్యాపారం లేదు.
లేదు.
ఇప్పుడు ఎంత అమ్మారు ఈ వారం?
ఏ ఒక రెండు వేలు అమ్మాను అంతే.
అంతే. ఓకే, ఏమి ఏమన్నారు మీ పేరు?
రాజు.
రాజు. ఇది రాజు చెప్తున్నది. ప్రతి ఈ వారం అయితే రెండు వేలు అమ్మారంట. అంటే వ్యాపారాలు లేవు అంటే వరి చేతికి వచ్చిన తర్వాతనే వాళ్ళకి కొంత డబ్బులు చేతులు కనపడే పరిస్థితి ఉంటుంది. అప్పుడే వీళ్ళు ఏదైనా వస్తువులు కానీ కొనుగోలు చేసుకుంటారు. ఒకసారి చూద్దాం, మనం మిగతా ప్రాంతంలో కూడా తిరుగుదాం ఒకసారి.
మేము కనిపించాలన్నా
ఏ ఊరు మీది? ఏ ధర్మారు? ఇక్కడేనా? తెలుగు వస్తుందా? ఇట్లా ఎప్పుడు వచ్చావు సంతకి?
వస్తుంది కొంచెం కొంచెం. నేను ఇప్పుడే వచ్చిన.
ఏం కొన్నావు?
ఏం కొనలే. ఏ ఇద్దరు ఆడడానికి వెళ్ళుండే ఆవుపల్లి.
ఆవుపల్లి వెళ్ళావా? క్రికెట్ ఆడావా?
కాదు, కబడ్డీ.
కబడ్డీ ఆడడానికి వెళ్ళావా? మార్నింగ్ వచ్చావా?
కాదు, ఇప్పుడే వచ్చిన.
అంటే అక్కడి నుంచి వచ్చావా? ఉండేది ఎక్కడ, ధర్మారమా?
ధర్మారం.
Okay okay. ఏం కొన్నావు సంతలో?
ఏం కొనలే, అట్ట తిరుగుతున్నాం.
తిరుగుతున్నావు సరదాగా? ఓకే. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు, ఆదివాసీ యువకులు చెప్తున్నారు. ఈ ధర్మారం అంట ఇది, ఇది బిజాపూర్ జిల్లా కిందకి వస్తుంది. ఆవుపల్లి వెళ్ళి వస్తూ సంతకు వచ్చాడని చెప్తున్నారు. ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, సైకిల్కి సంబంధించినటువంటి వస్తువులు పెట్టారు. అంటే సైకిల్ మనకు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారంగా ఎక్కడ కూడా ఈ సైకిల్ అనేది మనకు కనపడట్లే. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే ఈ సైకిల్స్ మనకు కనిపిస్తాయి. అది కూడా ఏజెన్సీలోనే మనకు ఈ సైకిళ్ళు కనపడతాయి. మిగతా ఎక్కడ కూడా ఒక్క సైకిల్ కూడా మనకు కనిపించదు. మన తెలంగాణలో కావచ్చు, ఇతరత్ర ప్రాంతాల్లో కావచ్చు. కేవలం అటవీ గ్రామాల్లో ఉన్నట్టు ఆదివాసీలు మాత్రమే సైకిళ్ళను ఉపయోగిస్తుంటారు. ఇక్కడైతే ఒక పెద్ద ఆయన అయితే షాప్ పెట్టి అయితే నిర్వహిస్తున్నాడు. ఇవన్నీ సైకిళ్ళకు సంబంధించినవి. ఇవి మనం సైకిల్ తొక్కుతాం కదా, పెడల్కి సంబంధించినవి. అవన్నీ బ్రేక్స్.
ఇవన్నీ చిన్న చిన్న వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది చూస్తున్నాం కదా మనం, రిమ్ము బెండు తీసడానికి ఉపయోగించేది. పంచర్లు వేస్తున్నారు ఆయన. ఏం పేరు మీరు? నామకే తుమార్ నామకే? తెలుగు వస్తుందా? తెలుగు నై. ఓకే చెప్పు, తెలుగు వస్తే మాట్లాడు.
కొద్ది గొప్ప మాట్లాడు, నీకు టైం ఏం లేదు.
దా, ఏ ఊరు మీది?
కోమట్పల్లి సార్.
దగ్గర దగ్గర.
కోట్
కోమటిపల్లె. ఎప్పుడు వచ్చారు మీరు షాప్?
చేప ముందు
బెచ్చుడు బత్తి
ఎన్నింటికి వచ్చావు? పొద్దున వచ్చావు, నిన్న వచ్చావా?
పొద్దున వచ్చింది.
పొద్దున వచ్చినావు. ఎంత పని చేసావు?
ఏ చేతి చేతి కమ్మి
బెచ్చడు బంతి.
ఎంత ఎంత అమ్మావు? ఎంత వ్యాపారం చేసావు?
ఏ ఐదు వందలు.
ఐదు వందలు చేసావా? ఓకే. ఒక్కడివే వచ్చావా?
ఒక్కడ వచ్చి ఈ బెండ బెండ చేసిన.
బెండు తీసావు. ఏది ఇదా? అదేనా?
అదే రెండు మూడు చేసిన.
అదే పని చేసావు.
అదే పని చేసిన. ఏ పని చర్ర ఇది బెండు అదే
పంచర్లు వేస్తావా? పంచర్ పంచర్
పంచర్ చేసిన, పంచర్ మూడు బేసి చేసిన.
చేసావు. పెళ్ళయిందా నీకు? ఎంతమంది పిల్లలు?
ఇల్లు చిన్న కొడుకున్నాయి.
చిన్న కొడుకు. ఏ ఊరున్నావు? కోమటిపల్లి.
కోమట్పల్లి
ఎంత దూరం ఇక్కడ నుంచి?
పాంచ్ కిలోమీటర్.
పాంచ్ కిలోమీటర్. ప్రతి వారం వస్తావా సంతకి?
రోజు వస్తే
సంతకి ఎంత ఈ వారం ఐదు వందలు అమ్మావు. ప్రతి వారం ఎంత అమ్ముతావు?
ఎంత నాకు తెలియదు.
మీ పేరేమిటన్నావు?
కోసాయ మడి కోసాయ కోస
కోసయ. మడివి కోసయ. వ్యవసాయం ఉందా? వ్యవసాయం వడ్లు పండిస్తావా?
కొద్ది కొద్దిగా ఉంది. అదే విత్త కొద్ది కొద్దిగా ఉంది.
ఇప్పుడు అదే చేస్తున్నావు. ఇప్పుడు ఇది ప్రతి మరి ఇంకెక్కడ సంతలకు వెళ్తావా? ఇది ఒక్కటేనా?
సంతకి ఒకటి సంత
ఈ ఒక్క కొండపల్లి వస్తావు.
చర్లకి సామాన్లు తీసుకుపోతే ఇప్పుడు కొండపల్లి వస్తాయి.
తెలంగాణకు వచ్చి సామాన్లు తీసుకుని ఇక్కడ అమ్ముకు చేసుకుంటావు, పంచర్లు రిపేరు. ఓకే. ఇది కోస అనే ఈయన ఆదివాసి చెప్తున్నారు. ఈ వారం అయితే ఐదు వందలు పని చేసిండంట పాపం. చాలా కూడా చూస్తే మనం ఈ చిన్న చిన్న సామాన్లు ఇవి ఇవి పెద్దగా అమ్మినా కూడా ఏం రావు. కాకపోతే ఇక్కడ ఆదివాసీలకి అయితే ఆయన మెరుగైనటువంటి సౌకర్య మన సర్వీస్ అందిస్తున్నాడు మనమైతే చెప్పుకోవాలి. చర్ల నుంచి సామాన్లు తెచ్చుకొని, చర్ల ఇక్కడికి యాభై కిలోమీటర్లు ఉంటుంది, అక్కడికి వచ్చి సామాన్లు తెచ్చుకొని ఇతనైతే ఈ దండకారణ్యంలోని ఈ ప్రాంతంలోనైతే ఈ సైకిల్కైతే మరమ్మతు అయితే చేస్తున్నాడు అయితే చెప్తున్నారు. ఓకే మరి జాగ్రత్త, మంచిగా చేసుకో, బాయ్. రైట్. ఇది మన కోస చెప్తుంది. సైకిల్ అని అయితే రిపేర్లు చేసి ఆయన రూపాయి రూపాయి సంపాదించుకుంటున్నాడని చెప్తున్నాడు. వెళ్దామా? ఇప్పుడైతే సమయం పన్నెండు దాటిపోయింది కాబట్టి సంత కూడా అయిపోయిందని చెప్తున్నారు వీళ్ళంతా. అదే మనం మార్నింగ్ వచ్చి ఉంటే ఇంకా సంత ఎక్కువ కనిపించేది. మార్నింగ్ తెల్లవారుజామునే ఈ సంత స్టార్ట్ అయిద్దని చెప్తున్నారు. ఇవన్నీ దుప్పట్లు, వీళ్ళకి చలికాలం కాబట్టి ఎక్కువగా వాటిని తీసుకొస్తున్నారు.
ఖరాబే. తెలుగు ఆతా? తెలుగు వస్తుందా? తెలుగునే. హా, ఇక్కడ కూడా ఇంట్రెస్టింగ్ అనమాట. కొండపల్లి అనే ప్రాంతంలోనే ఇట్లాగా సెల్ ఫోన్ పాటలు ఎక్కించడం, రికార్డింగ్ చేయడం, సాంగ్స్ ఎక్కించడం చాలా మొదటిసారి అని మనం అయితే చెప్పుకోవాలి. నాకు తెలిసైతే ఈ ప్రాంతంలోనే కనీసం చిన్న రేడియో కూడా ఉండటం కష్టం. కానీ వీళ్ళు సౌండ్స్కి సంబంధించినవి ఇవన్నీ సెల్ ఫోన్ సంబంధించినగా సెల్ ఫోన్ మెటీరియల్ ఇవన్నీ అమ్ముతున్నారు. ఇక స్పీకర్స్ కూడా అమ్ముతున్నారు. చాలా మనం వీళ్ళు చాలా అప్డేట్ అయ్యారని మనం అయితే చెప్పుకోవాలి. కళ్ళు ఏంటమ్మా కళ్ళ? ఏం కళ్ళు? ఈడు కళ్ళు, ఏదో ఈడు కళ్ళు అంట. వీళ్ళైతే ఇక్కడ ఆది ఆదివాసులు అందరు కూర్చొని అయితే తాగుతున్నారు. ఒకసారి మన దగ్గరికి చూపించు, ఒకసారి చూపించు వాళ్ళని. వాస్తవంగా ఆదివా కళ్ళు అనేది ఆదివాసీల సాంప్రదాయంలో ఒక భాగం. అందుకనే వీళ్ళైతే ఇలాగా కళ్ళు అవన్నీ తాగుతుంటారు. ఒకసారి మనం ఇటు చూస్తే ఈ ప్రాంతంలో కూడా మొత్తం కూడా ఆదివాసీలే. ఇప్పుడు సంత ముగిసింది కాబట్టి మనకు పూర్తిగా కూడా ఇక్కడ ఏమీ మనకు కనిపించట్లేదు. కూడా కూడా కొంత తాగేసి పడిపోయాడు ఆయన మందు. ఇదంతా ఇప్పుడు సంత అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి వీళ్ళు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఇది ఈ సంత ప్రాంతం. గతంలోనైతే కనీసం ఇక్కడ స్థలం కూడా ఉండేది కాదు. ఈ ప్రాంతంలోనే ఇప్పుడు కొంత కొంత ఈ ఏర్పాటు చేయడం వల్ల కొంత అనేది సంత అనేది సాగుతుంది. మనం చూడొచ్చు ఈ ప్రాంతం మొత్తం కూడా సంతకు సంబంధించినటువంటి ఏరియా. ఇదే కొండపల్లి అనే సంత, మావోయిస్టు ప్రభ అడ్డాలోనే జరిగే సంత ఇది. మొత్తం కూడా నిరుపేదలు ఈ సంతకి వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసీలు ఈ వారపు సంతకి వచ్చి వాళ్ళకి కావలసినటువంటి వస్తువులనైతే కొనుక్కునే పరిస్థితి ఉంటుంది. ఈ సంత వాళ్ళు లేకపోతే మాత్రం తీవ్ర ఇబ్బందులు పడతారు.